రుద్రాక్ష చెట్లు ఎలా పుట్టాయి అన్నది ఇప్పుడు చూద్దాం. పరమేశ్వరుడు పూర్వం వేలాది దివ్య సంవత్సరాలు తపోనిష్టలో ఉండగా ఆయన మనస్సు లీలగా భయపడి కన్ను తెరిచాడట. ఆ సుందర నేత్రాల నుండి రాలిన కన్నీటి బిందువులు అక్కడ రుద్రాక్ష వృక్షాలుగా అంకురించాయని శివపురాణం చెబుతోంది. ఇవి మొదట్లో గౌడ దేశంలో పుట్టాయి. క్రమంగా మధుర, అయోధ్య, లంక, మలయాద్రి, సహ్యాద్రి దేశాల్లో కూడా వ్యాపించాయి. కంఠమాలగా రుద్రాక్షమాలను ధరించడం చాలా శ్రేష్టం. రుద్రాక్షలను శిరస్సున కిరీటంగా, యజ్ఞోపవీతంగా, చెవులకు, బాహువులకు, ముంజేతులకు, మణికట్టుకు, నడుముకు, శిఖయందు ధరించిన మానవుడు ఈశ్వరుడే అని చెబుతారు. రుద్రాక్షలను ధరించడానికి స్త్రీ పురుష భేదం లేదు, వర్ణభేదం కూడా లేదు. సర్వమానవులు అర్హులే. పురుగు పట్టినది, పగిలినది, విరిగినది, కంటకములు లేనివి, వ్రణము కలది, వృత్తాకారం లేనిది ఈ 6 రకాల రుద్రాక్షలు పనికిరావు. సహజమైన రంధ్రం గల రుద్రాక్షలు పురుషుడు రంధ్రం చేసిన దానికంటే శ్రేష్టం.